ఉంది రంజాన్ మాసం ఏమి ఇక్కడ నుంచి మీరు ఒక్క పొద్దులు ఉంటారు కాబట్టి మీకు మా సుపీరియర్ ఆఫీసర్స్ ఏం చెప్పారంటే, రంజాన్ తొందరలో ఉంది, మన డిస్టిక్ దేశంలోనే జిల్లాల వైజ్గా చూసుకుంటే నెంబర్ 1 స్థానంలో ఉంది. ఈరోజు కూడా 30 కేసులు పాజిటివ్ కేసులు వచ్చినాయి. ఇప్పుడు వరకు 203 ఉన్నాయి, ఇప్పుడు 232 కేసులు అయినాయి. దేశంలోనే, యావత్ భారతదేశంలోనే, నేను ప్రపంచంలో పోల్చాను, యావత్ భారతదేశంలోనే మన కర్నూలు జిల్లా నెంబర్ 1 స్థానంలో ఉంది. నెంబర్ 1 అంటే ఎవరు ఎక్కడ యావత్ భారతదేశం లెక్కేసుకోండి, అన్ని స్టేట్లు కలుపుకొని, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, యూపీ, కేరళ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఏ చూసుకున్నా తమిళనాడు, చెన్నై, అన్ని మొత్తం అన్ని రాష్ట్రాల్లో ఉన్న డిస్టిక్ల్లోకెల్లా మన కర్నూలు జిల్లా నెంబర్ 1 స్థానం. 232 కేసులు ఉన్నాయి. దీనివల్ల మనకు ఈ కరోనా వల్ల చాలా మనం ఇబ్బంది పడుతున్నాము. అందరికీ తెలిసిందే, అన్ని పండుగలు మనం ఇబ్బంది పడుతున్నాం. అటు క్రిస్టియన్స్ వాళ్ళు గుడ్ ఫ్రైడేకి ఇబ్బంది పడరు, హిందువులు వచ్చి శ్రీరామనవమికి ఉగాదికి ఇబ్బంది పడినారు. ఇప్పుడు మన ముస్లిం సోదరులు రంజాన్ అంటే ఏమంటే ఈ కరోనా వల్ల, కరోనా లేకపోతే అందరూ హ్యాపీగా నమాజ్ వెళ్ళొచ్చు, అన్నీ చేసుకోవచ్చు. దయచేసి ఈ రంజాన్ మాసంలో మీకు కావాల్సినవి ఏమైనా డ్రై ఫ్రూట్స్, ఇంకా మీకు ఇతర పదార్థాలు ఉంటాయి, అవన్నీ కొద్దిగా మీరు ఎక్కువ మోతాదు తెచ్చుకోండి. ఏమైనా మీరు ఇప్పుడే చెప్పేసేయండి, ఆ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ డ్రై ఫ్రూట్స్ వాళ్ళు వీరికి ఎక్కువ మోతాదులో తెచ్చేసుకోండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే అప్పుడు ఒకవేళ ఎస్ఐ వస్తే కానీ, ఎస్ఐ గారు వస్తే ఎస్ఐకి చెప్పండి, ఒకవేళ రాకపోతే నాకు చెప్తే నేను పంపిస్తాను. మీరు కర్నూలు తెచ్చుకోవాలి సార్, ఇక్కడ రావు, గుంటకాలకు పోవాలా, గుత్తికి పోవాలా, కర్నూలుకి పోవాలా అంటే అందరి తరఫున ఒక ఏదైనా వ్యాన్ వేసి పంపిస్తాము. ఏమి ఇక్కడ చెప్పి ఫోన్ చేసి చెప్తాం. ఎందుకంటే మీకు అది ఇంపార్టెంట్, మీకు మీ నమాజ్కు ఒక్కపొద్దులకు మీరు అవే ఉంటారు కాబట్టి ఫ్రూట్స్ అవన్నీ మీకు మోతాదులో ఏమి సరిపడే మోతాదులో తెచ్చుకొని స్టాక్ పెట్టుకోండి ఇండ్లలో కానీ ఎక్కువ. ఎందుకంటే మాటి మాటికి మనం తిరగకూడదు, బాగుండదు. ఈ టైంలో పాజిటివ్ కేసులు మనం ఎక్కువ నమోదవుతున్నాయి. ఈ సందర్భంలో మనం కూడా అందరికి చెప్పాలి, ప్రతి 10 మందికి చెప్పాలి, అరే బాబు అనవసరంగా మనము ఇట్లాంటి పనులు మళ్ళీ రోడ్డు మీద తిరగడం, వాళ్ళకి ఇబ్బంది కలిగజేయడము, వాళ్ళు కామెంట్ చేయడము, మళ్ళీ ఇవన్నీ ఇబ్బంది. కాబట్టి ముందునే మీకు ఏమేమి ఉన్నాయో అవసరాలన్నీ ముందునే, ఇంకా టైం ఉంది కాబట్టి త్వరగా ఆ వ్యాపారస్తులకి మీరు చెప్పుకొని ముందునే తగినన్ని మీ స్టాక్ పెట్టేసుకోండి. ఇంకా ఒకటి, మాస్క్ ఎవరు రాకూడదు, దయచేసి మాస్క్ ప్రేయర్కు ఎవరు రాకూడదు. ఎవరి ఇళ్లలో వాళ్ళే నమాజ్ చదువుకోవాలి. అది కూడా మీరు మైక్లో అనౌన్స్ చేయాలి. మీకు ఆల్రెడీ ఇప్పుడే కర్నూలు కాజీ గారు అంతా అనౌన్స్ చేసి ఉంటారు, చెప్పింటారు. నా దగ్గర వాట్సాప్ కూడా ఉంది, మీ అందరికీ నేను స్టేషన్ వాళ్ళకి పంపిస్తాను. మీకు ఏమైనా గ్రూప్ ఉంటే ఆ గ్రూప్లో అందరికీ పెట్టేస్తారు, మీకు తెలిసిన వాళ్ళకి పెడతారు. మీరు అందరికీ మళ్ళీ అది షేర్ చేయండి. షేర్ చేస్తే అందరికీ తెలుస్తుంది. మీ ముస్లిం సోదరులందరికీ కూడా అందరికీ వాళ్ళందరికీ ముందునే చెప్పేసేయండి, ఇలా ఉంది పరిస్థితి కాబట్టి మన వల్ల ఎక్కడ కానీ ఇబ్బంది కలగకూడదు, మన వల్ల చెడ్డ పేరు రాకూడదు. కాబట్టి మనం కూడా సహనంతో ఈ కరోనా లాక్డౌన్ అయిపోయేంత వరకు ఎప్పుడైపోతే అప్పుడు మళ్ళీ ఫ్రీ అయిపోతాం. మీకు పండుగ ముందే ఓకే ఇస్తే అయిపోతుంది. కానీ నాకు డౌటే ఉంది, ఎందుకంటే ఇప్పట్లో కర్నూలు జిల్లాకు లాక్డౌన్ ఇవ్వరు, మనకి స్పాట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మొత్తం జిల్లా మొత్తం రెడ్ జోన్గా ప్రకటించేసినారు. కాబట్టి 27వ తారీఖున మోడీ గారిది మళ్ళీ సీఎంలతో భేటీ ఉంది, వాళ్ళతో వీడియో కాన్ఫరెన్స్ నడుపుతారు. తర్వాత ఎక్కడెక్కడ ఎక్స్క్యూజ్ చేయాలా, ఎక్కడెక్కడ తగ్గించాలా, ఎక్కడెక్కడ ఏమన్నా అన్ని సలహాలు అప్పుడు చెప్తారు. అప్పుడు ఏమైనా ఉంటే మళ్ళీ మీటింగ్ మీకు అందరికీ పెట్టి చెప్తాం. అంతవరకు మీరు వెయిట్ చేయాలా, లేదంటే కన్నా ఇప్పుడు చెప్పిన పద్ధతిలోనే నమాజు ఇంట్లో చేసుకోవాలా. ఎవరిని కానీ ఊర్ల నుంచి పిలవకండి పండగలకి. ఎవరు అల్లుళ్ళు కానీ కూతుళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ అని కానీ ఎక్కడ వాళ్ళంటే అక్కడే వాళ్ళు పండుగ చేసుకోవాలా. రంజాన్ ఉంది మా ఇంటికి రాండి, మా ఇంటికి రాండి చేసుకోవద్దండి. అట్లా పిలవకుండా జాగ్రత్త పడండి. నెంబర్ 1, మీకు తగినంత స్టాక్ పెట్టుకోండి. మాస్కుల్లోనే మీరు ప్రేయర్ చేసుకోండి. అది మాస్కుల్లో ప్రేయర్ చేయొద్దు, ఇండ్లలోనే ప్రేయర్ చేసుకోండి. చుట్టాలని బంధు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఇంట్లోకి పిలవద్దండి, దయచేసి పిలవద్దండి. రోడ్ల మీద అనవసరంగా తిరిగి ఇబ్బంది కలిగజేయకండి. కాబట్టి ఇవన్నీ మీరు తెలుసుకొని మీ కాజీల ద్వారా కూడా తెలుసుకోండి. ఒకవేళ నేను చెప్పేది ఏదన్నా దీంట్లో ఏదన్నా ఇది ఉందంటే, ఈ విషయంలో ఏదన్నా ఉందంటే మీరు మీ జిల్లాలో కాజీ గారు ఉన్నారు, మీ పెద్ద అందరికన్నా ఆయన ఇచ్చే సమాచారమే మీరు కూడా పాటిస్తుంటారు, కాబట్టి కాజీ గారిని అడగండి ఒకసారి, ఆయన కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఏమి దానికి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ అయిపోండి. దయచేసి ఎవరు కానీ నమాజు మసీదులో చేయకూడదు, ఇళ్లలోనే చేసుకోవాలి. బంధువులు కానీ ఇతర స్నేహితులు కానీ వాళ్ళని మనకు దీనికి పిలవద్దండి. మరి ఎందుకంటే జిల్లాలంతా మొత్తం కరోనా ఉంది, వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి మనకి ఇబ్బంది కలిగేస్తే మనకి ప్రాబ్లం. ఇప్పుడు కర్నూలులో ఉంటారు ఎక్కువ మీ బంధువులు ఉంటారు, వాళ్ళు ఇక్కడికి వచ్చినారంటే మనకు ప్రాబ్లం కామన్. మళ్ళీ వాళ్ళందరూ మళ్ళీ కంప్లైంట్ చేస్తారు, సార్ ఇక్కడికి కొత్త వాళ్ళు వచ్చారు, కర్నూలు నుంచి వచ్చారు.
నమాజు నలుగురు ఐదు మంది చదివితే నమాజ్ అవుతుంది సార్.
అదే 5 మంది కూడా లోపల డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవాలి, చేసుకోండి.
ఇంకా అంతకంటే ఎక్కువ పోము సార్, దూరం దూరం ఉంటాం సార్.
అదే చెప్తున్నా, 5 మంది డిస్టెన్స్లో మెయింటైన్ చేసుకొని నమాజ్ చదువుకోండి. నేను దాన్ని కూడా ఓకే.
ఓకే, మంచి సార్, నమస్తే సార్. అది
మాస్క్ వేసుకోండి, ఖచ్చితంగా మాస్క్ ఉండాలా. ఏమి అవి మీరు బోర్డు మసీదు ముందు బోర్డు కూడా పెట్టాలా, మీ మైక్లో అనౌన్స్ చేయాలి. అది కూడా చెప్తాను, అది చెప్పలేదు.
మైక్ చెప్తాం సార్.
మీరు ఏం చెప్పేది సార్ చెప్తాడు.
మైక్లో కూడా మీరు అనౌన్స్ చేయండి. ఇంకొకటి, మీరు ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా అయిన తర్వాత మీకు హిందీలోనే ఒకవేళ ఇట్లా కరోనా ఉంది, మనం జిల్లాలో నెంబర్ 1గా ఉన్నాం కాబట్టి ఎవరు కానీ రోడ్డు మీద అనవసరంగా తిరగకండి, మళ్ళీ అలాగే సైకిల్ మోటార్లు అన్నీ తిరగకండి. ఆ విధంగా లాక్డౌన్ ఉంది కాబట్టి పోలీస్ వాళ్ళంతా తిరుగుతుంటారు, వాళ్ళకి ఇబ్బంది కలిగేసి మనం ఇబ్బంది పడకూడదని చెప్పి అనౌన్స్ చేయండి, పర్వాలేదు. అలాగే మీరు కూడా మాస్క్లో 5 మంది వరకు సోషల్ డిస్టెన్స్ అంటే దూరంగా ఉండి అందరూ ఇప్పుడు మళ్ళీ నా దగ్గరకు వచ్చేసినారు అందరూ. అదే చెప్పేది అందుకే నేను మైక్ పెట్టినాను.
మీకు ఇప్పుడు వినపడకుండా చెప్పకపోతే పని, అందుకే మీకు నేను మైక్ పెట్టినాను. మైక్ పెట్టి మాట్లాడుతాను, మీకు దగ్గర దగ్గరకు వచ్చేసాను. నా మాటలు వినపడకుండా చెప్పండి సార్ నాకు వినపడడం లేదని. అందరికీ వినపడతాయి కదా, నేను మీకు మైక్ ఇస్తాను, అక్కడికే వస్తుంది మైక్. అంటే మనకు లేదు కాబట్టి, ఎందుకంటే ఇది మనకు ఉందా లేదా అని కాదు, మనం పాటించిన నియమాలు ఇవి. మాస్క్ వేసుకోవాలి, కంపల్సరీ మాస్క్ వేసుకోవాలి, సబ్బుతో కానీ లేకుంటే శానిటైజర్స్తో కానీ చేతులు కడుక్కోవాలి. ప్రతిరోజు 2 సార్లు వీలుంటే స్నానం చేయాలి. బయటికి పోయినా కానీ లోపలికి వచ్చినా కానీ మనకు ఫ్యామిలీ ఉంటారు కాబట్టి మన ఫ్యామిలీ కొరకైనా మనము 2 పూట్ల స్నానం చేసుకోవాలి, కాళ్ళు చేతులు బాగా కడుక్కోవాలి. ఇవన్నీ రెగ్యులర్గా పాటించాలి. ఇది పాటిస్తే కొద్దిగా మనం కరోనాకు దూరంగా ఉంటాం, అది రాదు మన దగ్గర. కానీ అంతే, ఇంకేమీ లేదు. ఏమి ఎందుకు కడుక్కోవాలా, ఎందుకు స్నానం చేయాలనుకుంటే అది అలా ఆకర్షించి, అది మనకు కనబడిన వైరస్, అది మనకు కనబడిన వైరస్. ఎవరికి ఉంటుందో తెలియదు, ఎవరికి ఉంటుందో మనం ఎవరు గుర్తించలేము. మన పక్కలో ఉండొచ్చు, మన పక్కలో మాట్లాడొచ్చు, అది నాకు ఉండొచ్చు, మీకు ఉండొచ్చు, ఎవరికైనా ఉండొచ్చు. అది ఆ వైరస్ అనేది అలాంటిది అనమాట. అది మళ్ళీ కనబడదంటే దాదాపు అది 3 రకాలుగా ఎట్లాంటికైనా చిన్నపిల్లలకు, ముసలి వాళ్ళకు త్వరగా అట్రాక్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి చిన్న ఊపిరి, వాళ్ళకి ఇంకా చిన్నపిల్లలు కాబట్టి ఇంకా డెవలప్మెంట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు త్వరగా త్వరగా పట్టుకుంటుంది. మళ్ళీ ముసలి వాళ్ళకి ఏమంటే వాళ్ళకి వయసు అయిపోతుంది, బ్లడ్ ప్రెషర్ తక్కువ ఉంటుంది, త్వరగా వాళ్ళు కూడా ఆకర్షిస్తుంది. అది అంటే 50 సంవత్సరాలు ఈ మధ్య వయసులో ఉన్న వాళ్ళకు దాదాపు 30 రోజులకు, అంటే ఇప్పుడు 14 రోజులు చెప్పారు, కానీ ఒక్కోసారి కనబడదు. అది మనకు కనబడదు, వైరస్ కనబడదు. మీకు అందరూ తెలిసిందే, మీరు అంతా అంటే టీవీలో చూస్తున్నారు, వార్తల్లో వింటున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు, వాట్సాప్లో మీ బంధువులు మీ స్నేహితులు మీకు పెడుతూనే ఉంటారు. అది కనపడని వైరస్. ఇంకొకటి ఏమంటే లోపలే ఉంటుంది, అది మనకేమో బాగానే ఉంటుంది. సడన్గా మనము ఒక్కసారి జ్వరము, దగ్గు, జలుబు చేయడము, అప్పుడు మనం గమనించిన తర్వాత సీరియస్ అయిన తర్వాత అప్పుడు తీసుకెళ్ళడము, దాని తర్వాత అప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ సోకడము, చాలా ఇబ్బంది పడతాం. అదేదో బయటకు ఒకరోజే బయట కనబడితే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఎవరి దగ్గర ఉందో ఎవరి దగ్గర లేదో మనకు తెలియదు. కాబట్టి మన జాగ్రత్తలు మనము, మన కుటుంబానికి మన భద్రత మనం చూసుకోవాలి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉంటే అది అందరికీ జాగ్రత్తగా ఉంటాం. మనం జాగ్రత్త లేకుంటే అది ఎవరికో తెలియదు మనకి. అందుకే రోడ్ల మీద మీరు 5 మంది వరకు అలో, కానీ సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలా, మీ బంధువులకి అందరికీ తెలియజేయాలా.